అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మొదటిగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మనమంతా కూడా రాముడి దారిలో నడవాలని ఆశిస్తున్నాను. రాముడి దయ అందరి మీద ఉండాలి, అందరూ హాయిగా ఉండాలని కోరుకుంటున్నానండి. మా కాలనీలోని బాబా గుడి దగ్గరే మాకు చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడే ఒక పక్కన టెంట్ అవన్నీ వేసి స్టేజ్ కట్టి చేస్తారనమాట శ్రీరామనవమి. ఇగో ఈ విధంగా అంతా డెకరేషన్ చేశారండి ముందు రోజు నైటే. తర్వాత ఇవన్నీ పూలదండలు అలాగే మామిడాకులు అన్నీ కట్టి చాలా బాగా రెడీ చేశారనమాట. విగ్రహాలు అయితే గుళ్ళో ఉండవండి, వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయన్నమాట. అక్కడి నుంచి అయితే మేళతాళాలతోటి తీసుకుని వస్తారనమాట. ఇగో వీరి ఇంటిలో ఇలా ఉంటాయన్నమాట విగ్రహాలు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు. ఈ విగ్రహాలన్నీ కూడా మా గుడి కమిటీ మెంబర్సు అలాగే కాలనీ వాసులు అందరం కలిసి మేళతాళాలతో వెళ్ళి అక్కడి నుంచి విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసి ఆ రోజు వరకు వివాహం చేసి తర్వాత మళ్ళీ అదే రోజు నైట్ వారి ఇంట్లో పెట్టేస్తామన్నమాట. ప్రతిరోజు కూడా వారు పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. అందుకని వాళ్ళ ఇంట్లోనే ఎప్పటి నుంచో కూడా ఇదే విధంగా నడుస్తుందనమాట. ఇగో ఈ విధంగా అందరం కూడా వెళ్ళి తీసుకుని వచ్చామన్నమాట. మన పెళ్ళిళ్ళకి తీసుకుని వస్తాం చూడండి, మంగళసూత్రం తెచ్చేటప్పుడు పైన ఈ విధంగా గుడి దగ్గరికి తీసుకొచ్చామండి విగ్రహాలన్నింటినీ కూడా. తర్వాత మా అంకుల్ గారు దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి తర్వాత లోపలికి తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఇగో ఇదే స్టేజ్ మీద ఇలాగ పెట్టేసి ప్రతిష్ట కింద చేసి, అంటే మామూలుగా పెడతారు కదా, పెట్టిన తర్వాత అప్పుడు మిగతా కళ్యాణము పూజ అన్నీ స్టార్ట్ చేశారనమాట. వేరే ఒక పంతులు గారు వచ్చారు, ఆయన అయితే చాలా బాగా చేశారండి. పెట్టిన తర్వాత చాలా అందంగా అనిపించారండి. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు చాలా అందంగా వచ్చి కూర్చున్నట్టుగా, సీతాదేవి ఎంతో సిగ్గుపడుతున్నట్టుగా అనిపించిందనమాట ఒక్కసారిగా నాకు. ఓహో, ఇవాళ సీతాదేవి పెళ్ళి కదా, అందుకే సిగ్గుపడుతుంది అన్నట్టుగా అనిపించిందనమాట. రాముడు పెళ్ళంటే అంతే కదండి, మనందరికీ చాలా హ్యాపీ అన్నమాట. తర్వాత ఒకరు పట్టు వస్త్రాలు తీసుకొచ్చారండి. అదే పట్టు వస్త్రాలు మళ్ళీ దాని మీదే వాటి మీదే కట్టారన్నమాట. నేను కూడా కొంచెం పంతులు గారికి హెల్ప్ చేశాను. శారీ అది కట్టి అవన్నీ కట్టామన్నమాట. తర్వాత పూజ దగ్గర అంటే కళ్యాణంలో కూర్చునే వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. వీళ్ళందరూ కళ్యాణంలో కూర్చుని కళ్యాణాన్ని చేశారనమాట. చాలా బాగా జరిగిందండి. తర్వాత రాముణ్ణి ముందుగా కూర్చోబెట్టి ఈ విధంగా చేయించారనమాట. వీరేనండి పంతులు గారు చాలా బాగా అయితే చేయించారు. పూజ అంతాను చాలాసేపు జరిగిందనమాట. మంత్రాలు కూడా చాలా బాగా పెద్దగా చదివారండి.
గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ విధంగా మధ్యలో తెర అది కట్టి జీలకర్ర, బెల్లం ఇవన్నీ బట్టలు, పట్టు వస్త్రాలు అన్నీ సమర్పించి చాలా బాగా చేశారండి. అయితే మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో అదే విధంగా జరిగినాయి అన్నమాట.
జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మగవారందరూ పట్టుకోవాలి. అయ్యా, ఒక్కొక్క మగవారందరూ పట్టుకోవాలి. గుడి దగ్గర ముద్దు పెట్టండి, గుడి దగ్గర ముద్దు పెట్టండి. గుడి వెనకాల నమస్కారం చేయాలి, తక్కువ చేయాలి. దేవులో రామచంద్ర భగవాన్.
జీలకర్ర బెల్లం పెట్టడము, అలాగే తాళి కట్టడము, తలంబ్రాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగినాయి అన్నమాట. తర్వాత మా కాలనీ పెద్దలందరూ కూడా ఇలాగా దండలతోటి చాలా డ్యాన్సులు అవి చేసి చాలా బాగా చేశారండి. అయితే మామూలుగా నేను కూడా ఇగో మా ఫ్రెండ్స్తో కలిసి ఇలాగ కూర్చొని ఏదో మాటలు చెప్పుకుంటూ చూసేదాన్ని అనమాట ఇంతకుముందు. కానీ ఈ యూట్యూబ్ పుణ్యమా అంటూ నేను ముందుగా నుంచుని వీడియో తీస్తూ మొత్తం రాముల వారి పెళ్ళంతా కూడా దగ్గరుండి వీడియో తీసి మీ అందరికీ ఇలాగా ప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హ్యాపీ కంటే చాలా నా అదృష్టం అని అనిపిస్తుంది అనమాట. తర్వాత మేము ఇలాగా మజ్జిగ ప్రిపేర్ చేసామండి.
మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా వేడిగా ఉంది ఆ రోజు, అందుకని చెప్పేసి అందరికీ మజ్జిగ ఇద్దాము అని చెప్పేసి మా ఇంట్లోనే మజ్జిగ ప్రిపేర్ చేసి అందరికీ ఇచ్చామన్నమాట. తర్వాత అన్నదానం చేస్తారు కదండి, ఇగో మేమంతా కలిసి తినేది తక్కువ కబుర్లు ఎక్కువ అన్నట్టు ఇవిగో ఈ విధంగా ఆంటీలు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ విధంగా లంచ్ అయితే చేసామన్నమాట. అన్నదానం ఆ శారీస్ అవి ఎలా ఉంచుకున్నామో మాకే తెలియదు అనమాట. అంత ఎండలో నిజంగా చాలా హాయిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాగ అందరితోనూ కలిసి పార్టిసిపేట్ చేయడం అనేది రాముడు మాకు ఇచ్చిన అదృష్టము, ఈ బాబా గుళ్ళో ఇంత బాగా జరుపుకోవడం అని అనిపించింది అనమాట. అలాగే సాయంత్రము ఇలా ఊరేగించారండి. ఒక ట్రాలీలో పెట్టి ఈ విధంగా ప్రతి వీధికి వెళ్ళి, అంటే ప్రతి వీధికి వెళ్ళలేండి, మెయిన్ రోడ్లో ఇలాగా మేమైతే ఇగో డ్రెస్సులు అంతా చేంజ్ చేసేసుకొని సాయంత్రం మళ్ళీ రెడీ అయిపోయామన్నమాట మేమంతా. మా వాళ్ళైతే చాలా బాగా డ్యాన్సులు చేస్తారండి అందరూ కూడా. చాలా బాగా చేశారనమాట. కోలాటం స్టిక్స్ తోటి చాలా బాగా డ్యాన్సులు అయితే చేశారు. నాకు రాదు, కానీ నన్ను అందరూ లాగేయడంతో నేను కూడా ఏదో ఒక 2 స్టెప్పులు అలా వేసాను అనమాట. అందరూ అయితే బాగా చేస్తారండి మా కాలనీలో వినాయక చవితికి. ఏ పండగ వచ్చినా కూడా ఆంటీలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారనమాట. చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఈ విధంగా శ్రీరామనవమి పండుగ అయితే మేము చాలా హ్యాపీగా జరుపుకున్నామండి. మా కాలనీలో జరిగిన రాముడి వివాహం మీ అందరికీ చూపించడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అలాగే నా అదృష్టంగా కూడా అనిపిస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. కామెంట్స్ మాత్రం తప్పకుండా చేయండి. మీ కామెంట్సే నాకు మోటివేషన్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.